హలో అండి, నిన్న లోక్సభలో ఒక జుగుప్సాకరమైన ఒక విచిత్రమైన you know మాట కేంద్ర క్యాబినెట్ మంత్రిగా ఉన్నటువంటి ఎడ్యుకేషన్ మినిస్టర్గా you know union education మినిస్టర్గా ఉన్నటువంటి Dharmendra Pradhan Tamil Nadu రాష్ట్రము న్యూ ఎడ్యుకేషన్ పాలసీని ఇంప్లిమెంట్ చేయట్లేదు అనే అంశం మీద చర్చకు జరుగుతున్న క్రమంలో తమిళనాడు రాష్ట్రాన్ని ఉద్దేశించి డిఎంకే పార్టీని, తమిళనాడులో ఉన్నటువంటి డిఎంకే ప్రభుత్వాన్ని ఉద్దేశించి ఆయన చెప్పినటువంటి మాటలు ఏంటంటే, తమిళనాడు ప్రజల యొక్క తమిళనాడు ప్రజల్ని రూయిన్ చేస్తున్నారు, మిస్లీడింగ్గా ఉన్నారు, డిస్హానెస్ట్గా ఉన్నారు, అన్డెమోక్రటిక్గా ఉన్నారు అండ్ అన్సివిలైజ్డ్గా ఉన్నారు అని చెప్పే ప్రయత్నం ఏదైతే చేశారో దీని మీద నిన్న తమిళనాడులో డిఎంకే పార్టీ అవనివ్వండి, లేకపోతే లోక్సభలో డిఎంకే పార్టీకి సంబంధించినటువంటి ప్రతినిధులు అవనివ్వండి, దీని మీద చాలా గట్టిగా you know స్పందించారు. చాలా గో you know చాలా గట్టిగా union cabinet minister Dharmendra Pradhan యొక్క తీరునైతే చాలా ఘోరంగా ఎండగట్టే ప్రయత్నం చేశారు. ఒక యూనియన్ ఎడ్యుకేషన్ మినిస్టర్ అయ్యిండి పార్లమెంట్లో చట్టసభల్లో మాట్లాడుతా ఒక రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వాన్ని అన్సివిలైజ్డ్ అంటున్నారంటే అసలు వీళ్ళకి అసలు సివిలైజేషన్ అంటే ఏంటో తెలుసా? ఒక అన్సివిలైజ్డ్ మేనర్లో చట్టసభల్లో మాట్లాడుతున్నటువంటి వ్యక్తి ఒక రాష్ట్ర ప్రభుత్వాన్ని అన్సివిలైజ్డ్ అంటున్నారంటే, అండ్ ఒక అన్సివిలైజ్డ్ ఆర్గనైజేషన్ నుంచి వచ్చిన వ్యక్తి ఆర్ Dharmendra Pradhan ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చిన వ్యక్తి, ఒక అన్సివిలైజ్డ్ ఆర్గనైజేషన్ నుంచి వచ్చిన వ్యక్తి ఒక ప్రభుత్వాన్ని అన్సివిలైజ్డ్ అంటున్నారంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైనటువంటి ప్రభుత్వానికి వీళ్ళు ఇచ్చే గౌరవం ఏ పాటిదో చూడండి. అంటే నిజంగా తమిళనాడు ప్రభుత్వం డిస్హానెస్ట్ అయితే, తమిళనాడు ప్రభుత్వము మిస్లీడింగ్ అయితే, తమిళనాడు ప్రభుత్వం అన్డెమోక్రటిక్ అయితే, మనం ఒక్కొక్క you know కొన్ని స్టాటిస్టిక్స్ చూద్దాం ఇప్పుడు డెవలప్మెంట్స్ పరంగా. ఈరోజు చైనా ప్లస్ వన్ పాలసీని అద్భుతంగా గ్రాప్ చేసుకున్న చేసుకొని చైనా నుంచి బయటకు వచ్చే కార్పొరేట్స్ కంపెనీస్ ఏవైనా, మ్యానుఫ్యాక్చరింగ్ అవనివ్వండి, ఎలక్ట్రానిక్స్ అవనివ్వండి, లేకపోతే you know చిన్నపాటి కంపెనీ ఏదైనా China plus one policy, Apple లాంటి సంస్థ అవనివ్వండి, చైనా ప్లస్ వన్ పాలసీగా లుక్ ఆఫ్టర్ చేస్తున్నటువంటి కంపెనీలు ఏవైనా ఉండనివ్వండి, అవి డైరెక్ట్గా ప్రపంచ దేశాలన్నింటినీ వదిలేసి చైనా నుంచి బయటకు వస్తుందంటే డైరెక్ట్గా most of the companies, eighty percent of the companies వాళ్ళ బేస్ని తమిళనాడుగా చూస్ చేసుకుంటున్నాయి. నిజంగా తమిళనాడు రాష్ట్రము అన్డెమోక్రటిక్ మేనర్లో ఉంటే, అన్సివిలైజ్డ్గా ఉంటే, మిస్లీడింగ్గా ఉంటే, డిస్హానెస్ట్గా ఉంటే చైనా ప్లస్ వన్ పాలసీలో కంపెనీలు తమిళనాడు రాష్ట్రానికి వస్తాయా? అది హుందాయి లాంటి కంపెనీలు తమిళనాడులో ఉన్నాయి, యాపిల్ లాంటి కంపెనీలు ఉన్నాయి, రీసెంట్గా ఫాక్స్కాన్ వచ్చింది. నిజంగా తమిళనాడు గవర్నర్ గవర్నమెంట్ అన్సివిలైజ్డ్ మేనర్లో రూల్ చేస్తే, డిసానెస్ట్గా ఉంటే, మిస్లీడింగ్గా ఉంటే, అన్డెమోక్రటిక్గా ఉంటే ప్రపంచంలో ఉన్నటువంటి కంపెనీలు ఈరోజు హుందాయి ఉంది అక్కడ, టాటా ఉన్నారు, యాపిల్ ఉన్నారు, ఫాక్స్కాన్ వచ్చింది రీసెంట్గా, టీసీఎస్ ఉంది అక్కడ, ప్రపంచంలో పేరు మోసిన బిఎండబ్ల్యూ లాంటి కంపెనీలు కూడా ఈరోజు తమిళనాడులో ఉన్నాయి. మరి గుజరాత్లో లేవే, మహారాష్ట్రలో లేవే, సారీ మహారాష్ట్ర కాదు గుజరాత్లో లేవే, లేకపోతే బీజేపీ రూల్ చేస్తున్నటువంటి ఒడిశాలో లేవే, బీజేపీ ఎప్పటి నుంచో రూల్ చేస్తున్నటువంటి మధ్యప్రదేశ్లో లేవే, డెమోక్రటిక్గా రూల్ చేస్తున్నారు కదా. అండ్ కోవిడ్ టైంలో దేశం మొత్తం ఎకనామిక్ గ్రోత్ నెగిటివ్ డైరెక్షన్లో ఉంటే తమిళనాడు దేశంలో ఉన్న అతి కొద్ది రాష్ట్రాల్లో తమిళనాడు పాజిటివ్ పాజిటివ్ గ్రోత్ గ్రోత్ రేట్తో ముందుకెళ్ళింది. నిజంగా తమిళనాడు గవర్నమెంట్ అన్డెమోక్రటిక్గా, డిస్హానెస్ట్గా, అన్సివిలైజ్డ్గా రూల్ చేసే you know ఉండుంటే కోవిడ్ టైంలో దేశం ప్రపంచం మొత్తం నెగిటివ్ గ్రోత్ రేట్కి వెళ్తూ గ్రోత్ రేట్లో ఉన్న టైంలో తమిళనాడు పాజిటివ్ గ్రోత్ రేట్లో ఉందంటే డిస్హానెస్ట్గా ఉన్నారా వాళ్ళు, అన్డెమోక్రటిక్గా ఉన్నారా? ఒక అన్డెమోక్రటిక్ ఆర్గనైజేషన్, ఒక అన్డెమోక్రటిక్గా ఉండేటువంటి BJP పార్టీ, అంటే ప్రజాస్వామ్యం మీద ఎక్కడ విలువలు లేని you know party, ఆ పార్టీ ప్రతి ప్రతినిధుల నుంచి ప్రజాస్వామ్యబద్ధమైన మాటలను ఎక్స్పెక్ట్ చేయడం బేసిక్గా భారతదేశ ప్రజలు తప్పది. అండ్ ఈరోజు మనం చూసుకుంటే ఇండియాలో మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా తమిళనాడు పిలుస్తున్నాం మనం. అండ్ ఈరోజు ఇండియన్ చైనాగా తమిళనాడుని పిలుస్తున్నాం. ఎందుకంటే అంత అన్ని మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ చైనాలో ఉన్నాయి, సారీ తమిళనాడులో ఉన్నాయి. మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ పరంగా చూసుకున్నట్లయితే ప్రపంచంలో పేరు మోసిన కంపెనీలన్నీ మ్యానుఫ్యాక్చరింగ్ తమిళనాడులో ఉన్నాయి ఈరోజు. అండ్ ఈరోజు టెస్లా దేశానికి రాబోతుంది అంటున్నారు. టెస్లా వస్తే వస్తే తమిళనాడులో పెట్టేదానికి ఆస్కారం ఎక్కువ ఉందని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. ఎందుకంటే మ్యానుఫ్యాక్చరింగ్ పాలసీస్ కండ్యూసివ్గా ఉన్నాయి, బెటర్ పాలసీస్ ఉన్నాయి. అది you know capital policies అవనివ్వండి, లేకపోతే లేబర్ ఇంటెన్సివ్ కంపెనీస్కి సంబంధించిన పాలసీస్ అవనివ్వండి, రెండు కం capital as well as you know labour intensive policies అన్నీ తమిళనాడులో బెటర్గా ఉన్నాయి. కాబట్టి రీసెంట్గా ఫాక్స్కాన్ వచ్చింది, సిస్కో కూడా తమిళనాడుకి వెళ్ళేదానికి సిద్ధపడుతూ ఉంది. అండ్ టెస్లా కానీ ఇండియాకి వస్తే తమిళనాడుకి వెళ్ళేదానికి you know ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి అని experts you know majority of the experts చెప్తున్నారు. అండ్ గ్రీన్ హైడ్రోజన్ పరంగా చూసుకున్నట్లయితే గ్రీన్ హైడ్రోజన్ పరంగా ఇప్పుడు చైనా ప్లస్ వన్ పాలసీని ఏమైనా చూసుకున్న కంపెనీలు అన్నీ కూడా తమిళనాడుకు వచ్చే ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇన్ని ప్రపంచవ్యాప్తంగా ఇన్ని బెటర్ కంపెనీలు చైనా ప్లస్ వన్ పాలసీలో ఉన్నటువంటి కంపెనీలు అవనివ్వండి, లేకపోతే టెస్లా లాంటి కంపెనీలు ఇండియాకి రావాలనుకుంటే తమిళనాడుకు రావాలని కో చూస్తున్న విధానాలు అవనివ్వండి, ఇంత బెటర్ మేనర్లో తమిళనాడు ప్రభుత్వం అక్కడ you know పనితీరు కనబరుస్తూ ఉంటే ఈ Dharmendra Pradhan అనే ఎడ్యుకేషన్ మినిస్టర్కి, ఒక ఎడ్యుకేషన్ లేని మంత్రిని, ఎడ్యుకే ఒక ఎడ్యుకేషన్ లేని వ్యక్తిని ఎడ్యుకేషన్ శాఖ కట్టుబెట్టేసి ఇలా అన్డెమోక్రటిక్గా, డిస్హానెస్ట్గా, ఇంత డిస్రెస్పెక్టింగ్గా ఒక రాష్ట్ర ప్రభుత్వాన్ని తూలనాడుతున్నాడంటే వీళ్ళు కోఆపరేటివ్ ఫెడరలిజం అంటే ఇంక వీళ్ళ నోట్ల నుంచి కోఆపరేటివ్ ఫెడరలిజం లాంటి గొప్ప మాట వస్తుందంటే అసలు అది నమ్మాలా మనం? అసలు ఓ పక్క ఏమో కోఆపరేటివ్ ఫెడరలిజం అంటారు, ఇంకో పక్క చట్టసభల్లో ఇంకో రాష్ట్ర ప్రభుత్వాన్ని తూలనాడుతూ ఉంటారు. అది కూడా దేశంలో మ్యానుఫ్యాక్చరింగ్ పరంగా, జీడిపి గ్రోత్ రేట్ పరంగా, పాలసీస్ పరంగా బెటర్గా ఉన్నటువంటి రాష్ట్రం. ఈరోజు మ్యా you know labour intensive సెక్టర్లో పనిచేసేటువంటి మహిళలు దూర ప్రాంతాల్లో ట్రావెల్ చేసేదానికి ఇబ్బందిగా ఉంటుందనేసి ఎక్కడైతే కంపెనీస్ ఉన్నాయో ఆ కంపెనీకి దగ్గరలోనే ఉమెన్స్ హాస్టల్ని క్రియేట్ చేసి వర్కింగ్ ఉమెన్స్కి ఉమెన్ యొక్క you know సేఫ్టీని అద్భుతంగా ప్రమోట్ చేస్తున్నటువంటి రాష్ట్రం తమిళనాడు రాష్ట్రం. గుజరాత్ you know B J P rule చేస్తున్నటువంటి ఏ రాష్ట్రంలోన్నా వర్కింగ్ ఉమెన్కి స్పెషల్గా you know women hostel ఉందా? కనీసం ఆలోచన ఉందా మీకు? అండ్ ఈరోజు దేశంలో ఒక వంద శాతం వంద మంది you know మహిళలు పనిచేస్తున్నారంటే you know labour intensive సెక్టర్లో నలభై రెండు మహిళలు తమిళనాడులో పనిచేస్తున్నారు. అంటే మహిళల యొక్క వర్క్ పార్టిసిపేషన్ని ఎంత బలంగా పంపే, దేశవ్యాప్తంగా వంద మంది పనిచేస్తున్నారు, నలభై రెండు మంది తమిళనాడులో పనిచేస్తున్నారంటే ఎంత అద్భుతంగా ఉమెన్ సెంట్రిక్ పాలసీస్ తీసుకొస్తున్నారో చూడండి. ఈ మనువాదులు ఈ BJP పాలిత రాష్ట్రాల్లో ఉమెన్ సెంట్రిక్ పాలసీస్ను, ఉమెన్ని ఎక్కువ you know economic work యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ చేసే పాలసీస్ ఏమన్నా ఈ BJP రూలింగ్ స్టేట్స్లో ఎక్కడ ఉన్నాయా? పోనీ కేంద్ర ప్రభుత్వం ఏమైనా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుందా? అంటే అణు అణువున దేశానికి విఘాతం కలిగించే మాటలు మాట్లాడి, రాష్ట్రాలకు విఘాతం కలిగించే మాటలు మాట్లాడి దేశానికి ఉపయోగపడే పాలసీలు తీసుకురాని ఈ BJP కేంద్రంలో ఉన్నటువంటి BJP ఈ రకంగా ఒక రాష్ట్రాన్ని ఇంత దారుణంగా you know తూలనాడుతుందంటే వీళ్ళని ఏమనాలి అసలు? మీకు డిఎంకేతో డిఫరెన్స్ ఉందనుకోండి, డిఎంకేతో తేల్చుకోండి, కానీ తమిళనాడు రాష్ట్రాన్ని డిస్హానెస్ట్ అని ఎలా అన్నారు అంటారు, అన్డెమోక్రటిక్ అని ఎలా అంటారు, అన్సివిలైజ్డ్ అని ఎలా అంటారు మీరు? అండ్ ఈ చెప్తున్నటువంటి గ్రోత్ రేట్ ఏదైతే ఉందో అది మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ అవనివ్వండి, ఇండియన్ చైనాగా పిలుస్తున్నటువంటి తమిళనాడు అవనివ్వండి, టెస్లా లాంటి కంపెనీలు వచ్చేదానికి ఆసక్తి చూపుతున్నాయి అవనివ్వండి, లేకపోతే హుందాయ్, టాటా లాంటి కంపెనీలు ఇప్పుడు ఆల్రెడీ అక్కడ ఉన్నాయనుకోండి, ఫోర్డ్ లాంటి కంపెనీలు ఉన్నాయి, టీ ఫాక్స్కాన్ వచ్చింది, సిస్కో రాబోతుంది. ఇలాంటి పెద్ద మొత్తంలో లేబర్ ఇంటెన్సివ్ కంపెనీస్ అక్కడ చాలా పెద్ద మొత్తంలో textiles as well as leather companies ప్రపంచానికి you know majority Indian exports of leather Tamil Nadu నుంచి వెళ్తుంది, టెక్స్టైల్స్ తమిళనాడు నుంచి వెళ్తుంది. ఇంత బెటర్ మేనర్లో పనిచేస్తున్న తమిళనాడు ఏ పాలసీ ద్వారా you know ఇంత బెటర్ గ్రోత్ రేట్ని ఇంత బెటర్గా ప్రోగ్రెసివ్ మేనర్లో ముందుకెళ్తుందో తెలుసా? Two you know two language formula. అక్కడే మీరు చెప్తున్నట్టు త్రీ లాంగ్వేజ్ ఫార్ములా లేదు అక్కడ. ఇదంతా ఈ తమిళనాడు ఇప్పుడు సాధిస్తున్నటువంటి ఏ you know అది మ్యానుఫ్యాక్చరింగ్లో అవనివ్వండి, ఎలక్ట్రానిక్స్లో అవనివ్వండి, లేబర్ ఇంటెన్సివ్ సెక్టార్స్ అవనివ్వండి, green high you know green energy policies అవనివ్వండి, you know many policies, industrial corridor create చేయడం అవనివ్వండి, ఇవన్నీ కూడా టూ లాంగ్వేజ్ ఫార్ములాని ఇంప్లిమెంట్ చేసి తీసుకొచ్చారు. అక్కడ హిందీ ఇప్పటి వరకు లేదు. ఇంకా దరిద్రం ఏంటో తెలుసా? ఈ హిందీ పాలిత రాష్ట్రాల నుంచి లేబర్ ఎక్కువ మంది తమిళనాడులో వచ్చి పనిచేసుకుంటున్నారు కంపెనీస్లో లేబర్గా. మరి హిందీ అంత అద్భుతంగా స్కిల్స్ని ఇవ్వగలిగితే వాళ్ళు తమిళనాడుకు వచ్చి పనిచేస్తున్నారంటే అక్కడ ఈ హిందీ పాలిత రాష్ట్రాల్లో, హిందీ లాంగ్వేజ్ ప్రమోట్ చేస్తున్న రాష్ట్రాల్లో you know economic growth rate బాగాలేదనే కదా. సో టూ లాంగ్వేజ్ ఫార్ములాతో బీజేపీకి తలనొప్పిగా మారిపోయింది. హిందీని ఇంప్లిమెంట్ చేయకపోవడం వల్ల BJP ఒక ఫ్యూచర్ you know goal ఏదైతే పెట్టుకున్నారో హిందీని నేషనల్ లాంగ్వేజ్గా డిక్లేర్ చేయాలనేది, ఆ గోల్కి తమిళనాడు అడ్డుపడుతుంది. కాబట్టి ఈ Dharmendra Pradhan కడుపులో ఉన్నటువంటి మంట తమిళనాడు మీద ఏదైతే ఉందో అది ఈ రకంగా తమిళనాడు ప్రభుత్వాన్ని మిస్లీడింగ్ అంట, డిస్హానెస్ట్ అంట, అన్డెమోక్రటిక్ అంట అండ్ అన్సివిలైజ్డ్ అని ఈయన కడుపులో ఉన్నటువంటి you know దాన్ని ఏమంటారు కక్ష మొత్తాన్ని బయటకు పెట్టే ప్రయత్నం చేశాడు నిన్న Dharmendra Pradhan. అండ్ ఈ Dharmendra Pradhan ఇలా మాట్లాడుతుంటే BJP నుంచి ఎవరు కూడా ఖండించే ప్రయత్నం చేయాలి. ఆఖరికి విధిలేని పరిస్థితుల్లో కనిమోజీ గారు గట్టిగా రిటాలియేట్ చేసేసరికి, తమిళనాడు డిఎంకే ఎంపీలు గట్టిగా రిటాలియేట్ చేసేసరికి Dharmendra Pradhan ఈ చెప్పిన మాటలు వెనక్కి తీసుకుంటున్నానని చెప్పారు. కానీ మా మంత్రి ఇలా మాట్లాడటం తప్పు అనేసి BJP నుంచి ఒక్కడు చెప్పలే. అండ్ తమిళనాడు BJP కూడా దీన్ని ఖండించే ప్రయత్నం చేయలేదంటే ఈ BJP అండ్ BJP ఈ డివిజివ్ పాలి పాలసీస్ని మోసే మూర్ఖులు ఎంత దారుణంగా ఉంటారో చూడండి. ఒక రాష్ట్రాన్ని అన్సివిలైజ్డ్గా, సివిలైజ్డ్ ప్రపంచంలో అండ్ దేశంలో అత్యంత సివిలైజ్డ్గా ఉన్నటువంటి అతి కొద్ది మంది కొద్ది రాష్ట్రాల్లో తమిళనాడు ఒకటి. అలాంటి సివిలైజ్డ్ రాష్ట్రాన్ని అన్సివిలైజ్డ్ అంటున్నారంటే ఈయన ఎంత కుసంస్కారో చూడండి Dharmendra Pradhan. Of course R S S you know చెడ్డీ గ్యాంగ్ నుంచి వచ్చిన బ్యాచ్ ఏదైనా సరే వాళ్ళ ఎజెండా ఇలానే ఉంటుంది.
వింటే మాట వింటారు, మాట వినని పక్షంలో అవతలోని ఎంత పెద్ద మాట అనేదాన్ని కూడా వెనకాడరు ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు. అండ్ నా కామెంట్స్ కూడా మీ కింద కూడా చూస్తుంటా, వాళ్ళు బూతులు మాట్లాడతారు, ఇంత ఇంత నిస్సిగ్గుగా బూతులు మాట్లాడుతుంటారు వీళ్ళు. అదే దోవకి ఇప్పుడు ఈ janasena పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా తయారైపోయారు. కొద్దిమంది tdp వాళ్ళు కూడా ఈ కులతత్వాన్ని బలంగా తలకెక్కించుకున్న వాళ్ళు, ఈ కులం మతం you know భావనలు గట్టిగా తలకెక్కిన వాళ్ళు సబ్జెక్ట్ మీద పాలసీ మీద మాట్లాడలేక అవతలని బూతులు తిట్టే స్థాయికి దిగజారిపోతున్నారు. దీనికి ఆద్యులు ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు. సో బీజేపీతో పొత్తులో ఉన్నటువంటి tdp యాజ్ వెల్ janasena వాళ్ళు కూడా కామెంట్లు బూతులు పెట్టే స్థాయికి దిగజారిపోయారంటే andhrapradesh రాష్ట్రాన్ని ఏ డైరెక్షన్లో తీసుకెళ్తున్నారో చూడండి. కంప్లీట్గా మనువాదపు డైరెక్షన్లో వెళ్ళేదానికి ఆల్రెడీ you know అడుగులు వేసేసారు andhrapradesh లో కూడా. సో ఈ బీజేపీ అల్టిమేట్గా డెమోక్రటిక్ సెటప్లో ఉన్నటువంటి ఏ రాష్ట్రాన్ని కూడా వీళ్ళకి వ్యతిరేకంగా ఉంటే ఉపేక్షించదు అనేదానికి బెస్ట్ ఎగ్జాంపుల్ నిన్న Dharmendra Pradhan Tamil Nadu ప్రభుత్వాన్ని ఉద్దేశించి కూసినటువంటి కూతలు పార్లమెంట్లో, పర్టికులర్లీ లోక్సభలో. Thank you.